హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఎక్కడికి వచ్చాను అనుకుంటున్నారా? మా ఇంటికి వచ్చాము. రేపు సండే కదా, అయితే చందు గారికి కూడా హాలిడే, అందుకని ఇంకా చూడడానికి ఇప్పుడు వచ్చి బంగాళదుంప ఫ్రై అయితే చేస్తున్నాను. రసం ఆల్రెడీ అత్తయ్య అయితే పెట్టేశారు, రసం అండ్ అన్నం కూడా. ఓన్లీ కూర ఒకటి వండితే సరిపోతుంది. చూపించు బంగాళదుంపలు ఇవి అంటే ఆల్రెడీ ఉడకబెట్టేశారు. ఇప్పుడు వచ్చి వేపడమే. ఆనియన్స్, పచ్చిమిర్చి అండ్ జీలకర్ర ఇవి కొంచెం బాగా వేగాలి. కరివేపాకు ఉంది కానీ బయటికి వెళ్ళాలి. ఇప్పుడే ఇంకా వచ్చాము, ఒక హాఫ్ అన్ అవర్ అయితే అయ్యింది. ప్రశాంతంగా ఒక రెండు నిమిషాలు కూర్చొని ఇంకా కూర అయితే వండుతున్నాను. వాటర్ ఇవ్వను ఇంకా తాగడానికి. వేగింది. వేగిన తర్వాత కొంచెం పసుపు అయితే వేస్తున్నాను. కొంచెం పసుపు వేసి వేపిన తర్వాత ఈ బంగాళదుంపలు కూడా వేసేస్తున్నాను. ఇందులో కొంచెం సాల్ట్ కూడా వేసి, సాల్ట్ అండ్ కారం కూడా వేస్తా. చూపించు. కారం కూడా కొంచెం వేస్తున్నాను. పచ్చిమిర్చి వేసాం కదా, అందుకని కొంచెం లైట్గా కారం అయితే వేస్తున్నాను. కొంచెం సాల్ట్ వేసుకున్నాం. సాల్ట్ కూడా వేసుకున్నాం. ఈ బంగాళదుంపలకి కారం, ఉప్పు అన్నీ పట్టే విధంగా కొంచెం ఒక ఐదు నిమిషాలు అయితే మనం వేపుకోవాలి. సిమ్లో పెట్టేసి ఇంకొంచెం. సాటర్డే కదా, ఆల్రెడీ సాంబార్లో పెట్టేస్తారు. ఇది ఓన్లీ ఫ్రై కొంచెం చేసుకున్నాను.
ఇంకా కర్రీ అయితే అయిపోతుంది. ఒక ఐదు నిమిషాలు అయితే మూత పెట్టేసి సిమ్లో పెట్టేసి ఉంచుదాము. ముక్కలకి బాగా ఉప్పు కారం అయితే పట్టి టేస్ట్గా ఉంటుంది. సూపర్. దీని మూత అయిపోతుంది. సాయి ఫ్రెండ్స్, ఫ్రై అయితే అయిపోయింది. టేస్ట్ అయితే అదిరిపోతుంది. బంగాళదుంప ఫ్రై ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సాంబార్తో బంగాళదుంప ఫ్రై సూపర్ కదా. కూర అయితే అయింది, పకోడీ కూడా. ఇంకా బయట ఒక ఐదు నిమిషాలు అయితే కూర్చొని ఇప్పుడైతే భోజనం అయితే చేస్తున్నాము. బయట కొంచెం కూల్గా ఉంది, అసలు ఇంట్లో అయితే ఉండలేకపోతున్నామండి. చాలా ఎక్కువ ఎండలు అయితే అయిపోయేవి. ఇంకా మేము ఈవినింగ్ వచ్చాం కాబట్టి ఓకే పర్వాలేదు. మధ్యాహ్నం పూట అయితే అస్సలు రాలేమండి బైక్ మీద. ఇంకా బైక్ ఒకటి మాకు అస్సలు చాలదు, ఇంకా అలా అడ్జస్ట్మెంట్ అయ్యి వెళ్ళవలసి వస్తుంది. చాలా ఇబ్బంది అయిపోతుంది. చాలా లాంగ్ జర్నీ కూడా. ఎప్పుడు వెళ్ళాలనుకున్నా సరే ఇబ్బంది, ఎందుకంటే లగేజ్ ఆ మాత్రం ఉంటుంది కదా. ఇంకా ఫోర్ నెంబర్స్ అంటే ఇంకా అక్కడ నైటు ఉండడానికి, ఏవైనా వాళ్ళకి పట్టుకు వెళ్ళడానికి ఇంకా అలా ఉంటుంది కదా. ఇగోంటి బంగాళదుంపతో అయితే ఫస్ట్ అయితే తింటున్నాను. ఫ్రెండ్స్, స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తాము. కూర అయితే అయిపోయింది. ప్లీజ్ మన వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. తినేటప్పుడు అయితే వీడియో ఉంటుంది, చూసేయండి. కూర అయితే అయిపోయింది. కాసేపు ఒక ఐదు నిమిషాలు బయట అయితే కూర్చొని చల్లగా గాలేస్తుంది. ఇంట్లో ఉండలేకపోతున్నాం చూడండి, చెమటలు గారేస్తున్నాయి, ఎందుకంటే ఎండలు అలా ఉన్నాయి కదా.
ఇక్కడ ఎండే కాదు, ఫ్యాన్ కూడా అంత బాగా తిరగట్లేదు.